అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను ఏం కర్రీ చేస్తున్నానంటే గుడ్లు, చామదుంపలు, కొన్ని ఎండు చేపలు ఉన్నాయండి. ఇవి కూడా కడిగి పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి మనకి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని. ఉల్లిపాయలు చిన్నగా తరుముకున్నాను మిషన్లోని. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. చింతపండు నానేసుకున్నాను. కారం, ఉప్పు, మనకి జీలకర్ర, ధనియాలు పౌడర్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. మనం గుడ్లు వేపుకుందాం కదండి. ఇప్పుడు రండి మనం కూర రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇందులో గుడ్లు వేపుకోవడానికి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని గుడ్లు ఇందులో వేసేసుకుందాం. వంకాయ కూడా వేస్తానండి. ఇందులో చేపలు కూడా వేపేసుకుందాం మనం. చూసారా, అన్నీ వేస్తున్నాము. ఇవాళ గుడ్లు పులుసు చాలా బాగుంటుంది. చామదుంపలు, గుడ్లు, ఎండు చేప, వంకాయ కూడా వేసేస్తున్నానండి. 2 వంకాయలు ఉన్నాయి. కొద్దిసేపు గుడ్లు ఇలాగా ఫ్రై చేసుకుందాం మనం. మా అమ్మాయికి చాలా ఇష్టం చామదుంప పులుసు. నిన్న పెట్టుకున్నాను ఉంది. చేపలు కూడా మనం తీసేసుకున్నాం, పులుసులోకే కదా. తీసి పక్కన పెట్టేసుకున్నాం. మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఉల్లిపాయ తురుము కూడా వేసేస్తున్నాం. గుడ్లు కొంచెంసేపున తీద్దామండి. టమాటా లేదు, టమాటా ఉంటే కూడా బాగుంటుంది. మనం గుడ్లు ఇలా తీసేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
మీరేం కర్రీలు చేసుకుంటున్నారు? టిఫిన్ చేశారా? ఈరోజు నేనైతే ఉప్మా చేశానండి. చాలా రోజులు టిఫిన్ చేయట్లేదు, కొంచెం నాకు హెల్త్ బాగాలేదు కదండి 10 రోజుల నుంచి, అందుకు ఏం చేయలేదు. వేడివేడిగా బొన్నకు ఉప్మా చేసుకుంటే బాగుంటుందని చేసుకున్నాను. మనం ఇందులో ఇప్పుడు కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి, త్వరగా మగ్గుతుంది. ఉప్పు వేసాను. ఆల్రెడీ గుడ్లు వేపడానికి పసుపు వేసాం కదండి, సరిపోతుంది. ఇలాగ మనం వంకాయలు కట్ చేసుకుంటాను నేను. ఇదిగోండి వంకాయ, 2 వంకాయలు ఉంటే కట్ చేసాను. వంకాయలు తెస్తున్నాము కానీ వెంటనే పాడైపోతున్నాయండి, కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంక ఇందులో వేస్తే పులుసు కూడా చాలా బాగుంటుంది. వంకాయ, ఎండుచేప, గుడ్లు అన్నీ కలిపేసేస్తున్నాం. ఇంకోసేపు మగ్గనిద్దాం. గుడ్డు వేసుకో అయితే ఇదా ఇదేనా వేస్తాను. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చామదుంప పులుసు కూడా మనం పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముద్ద వేసుకుని చేపల పులుసుగా ఉంటుందండి. ఇలా మగ్గుతుంది కదండి. వంకాయ ముక్కలు మగ్గాక మనం ఇప్పుడు మనం చామదుంపల గుడ్లు కూడా వేసేసుకుందాం అండి, ఎండు చేపలోనే. ఒకసారి మనం బాగా కలిపేసుకుని అలా మగ్గనిద్దామండి. ఒకసారి మనం కలుపుకోనండి. కారం అది వేసుకుందాం. పులుసు కదండి గుడ్లు, చేపల పులుసుకి ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. తర్వాత చూసుకుందామండి. మనం కారం కూడా ఇలా కలిపేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోస్తాము.
మొత్తం దుంపలకి గుడ్లకి అది కూడా బాగా పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకుందాం. సింపుల్గానే అయిపోతుందండి మనకు పులుసులు ఏవైనా కూడా. చామదుంపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు ఎండు చేపలు ఉన్నాయి, లాస్ట్కి వచ్చేసాయి అనమాట అండి. సావిడి ముక్కలు రెండు ఉంటే వేసి ఇలాగ మనం చింతపండు దీంట్లో మనం ఒక స్పూను జీలకర్ర ధనియాలు వేపి పొడి చేసుకున్నది మనం వేసుకుందాం. ఇలా ఒక్క నిమిషం ఉడికింది అనుకోండి, చక్కగా దుంపలకి అంతా కూడా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పడుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు చింతపండు పులుపు, చింతపండు చూసారా, చింతపండు పులుపు వేసుకున్నాం. ఒకసారి మనం కలుపుకుని మళ్ళీ కొంచెం నీళ్ళు చింతపండు రసం వేసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు ఈ పులుసు శుభ్రంగా ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు మరిగిపోతే పులుసు రెడీ అయిపోతుంది. జ్వరాలు వచ్చిన వాళ్ళు చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది, వేసుకుని జ్వరం తగ్గాక పెట్టుకుని తింటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి పులుసు అంతా పెట్టేసాం. దీన్ని చక్కగా ఒక్క 3 నిమిషాలు బాగా మరగనిచ్చిన తర్వాత మనం ఉప్పు కారాలు చూసి నెక్స్ట్ కొంచెం దింపే ముందు మెంతిపిండి వేస్తానండి. మరుగుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేసాం కదండి ఎండి చేప వేసాం, దాంట్లో వచ్చేస్తుంది మనకి టేస్ట్ అంతానే. గుడ్లు, చామదుంపలు, ఎండి చేప, 2 వంకాయలు కూడా అడ్డేసింది, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను. 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకుని మరగనిద్దామండి. ఇదిగోండి పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు నేను ఉప్పు చూస్తాను, కారాలు ఉప్పు చూసి ఇదిగో చూసారా దుంపలు, కొత్త దుంపలు మనం చాలా బాగా ఉడికినాయి చామదుంపలు. ఇప్పుడు నేను ఉప్పు చూస్తాను, చప్పకుంది, ఉప్పు తక్కువైంది.
ఎక్కువ పులుసు పెట్టాను కదండి. ఇదిగోండి, ఒక స్పూన్ వేసాను. ఇంకా ఎక్కువ పెట్టానండి, రేపు కొంచెం పులుసు ఉంటుంది అని. చూసారా ఎంత జ్యూసీగా ఉందో. ఇలా పెట్టుకుంటే మనకి అన్నం తినబుద్ధి కాదు. ఒంట్లో బాగాలేనప్పుడు ఇలా పులుసులు పులుపులుగా పులుసులు పెట్టుకుంటే తింటే నోటికి చవాదిగాను ఉంటుంది. మొన్న మా అక్క అలాగే బెండకాయ పులుసు పెట్టుకుని తినే అని అంటే పెట్టుకున్నానండి. ఆ రోజు ఒక ముద్ద తిన్నాను. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, మర్చిపోతున్నారు. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఒక్క 2 నిమిషాలు మనకి ఆయిల్ అంతా పైకి వస్తుంది. కొత్తిమీర ఉంటే భలే ఉండండి. ఇందులో నేను ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేస్తాను. ఇదిగోండి, కొంచెం మనం మెంతిపిండి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, కొంచెం సరిపోద్దండి. ఇందులో మనం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసాం కదండి, వేపు పెట్టుకున్నాయి. పులుసు అయితే చాలా చేపల పులుసులాగా టేస్ట్గా వస్తుంది అన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. మధ్య మధ్యలో వంకాయ ముక్క తగులుతా చామదుంప, ఈ చేపలో స్మెల్ చూసారా. సావిడు 2 ముక్కలు ఉన్నాయి, ఇంకా అయిపోయి మళ్ళీ మార్కెట్లో తెప్పించాను. వెళితే తెస్తాను నేను. ఇదిగో, ఇది ఎక్కువ పులుసులా కనిపిస్తుంది. ఇది మూకుడి ఇలా వెడల్పుగా ఉందండి. మాకు ఇంట్లో సరిపడానే పులుసు కొంచెం కొంచెం ఉంటే ఉంటుందండి. మళ్ళీ రేపేసుకుంటాం మనం, వేస్ట్ ఏమైంది కదండి. ఒక 2 నిమిషాలు మరగనిద్దామండి. ఇదిగోండి చామదుంప పులుసు రెడీ అయిపోతుంది. ఇదిగోండి చామదుంపలు, ఎండు చేపలు, గుడ్లు, వంకాయ చూసారా. ఇప్పుడు మరి ఉప్పు కారం కూడా మనకి సరిపోయండి. ఇదిగో చామదుంపలు కూడా కొత్త బొమ్మ చాలా బాగా ఉడికినాయండి మెత్తగానే. పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంది. నేను ఉప్పు కూడా చూశాను.
సూపర్గా వచ్చింది. ఈ రెసిపీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీరు అనుకోవద్దు, మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. లైక్లు చేయట్లేదు 2-3 వీడియోల నుంచి. రోజు ఏముంటాయండి, ఎప్పుడు మనం వండుకునే రొటీనే అండి. అవే కూరలు వండుకుంటూ ఉంటాం మార్చుకుని, పులుసు కింద, కూర కింద, వేపుడు కింద. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.